TV95 NEWS. Annamayya జిల్లా టి.సుండుపల్లి మండల కేంద్రం పోలీస్ స్టేషన్ నందు ప్రెస్ మీట్. 144 సెక్షన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. సీఐ తులసిరామ్, ఎస్ఐ ఎస్కే హుస్సేన్. తిరునాళ్ళు ఉత్సవాల సందర్భంగా శాంతియుతంగా సామరస్యంగా ఉత్సవాలు చేసుకోవాలి. మండల పల్లెల్లో చేసుకునే ఉత్సవాలు సహృద్భావ వాతావరణంలో చేసుకోవాలి. గతంలో జరిగిన చిన్నపాటి ఘటనలు కూడా జరగకుండా అన్ని మతాల వారి భావనల్ని గౌరవిస్తూ ఉత్సవాలు చేసుకోవాలని రాయచోటి సీఐ తులసిరామ్ తెలిపారు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మత సామరస్య కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటువంటి సమస్యలకి చోటు ఇవ్వకుండా జరుపుకోవాలని ఆయన గ్రామ ప్రజలకి పిలుపునిచ్చారు. అన్ని మతాల పెద్దలతో సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సుండుపల్లి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఎంకే హుస్సేన్ మాట్లాడుతూ లోపల మండలంలో ప్రజలంతా మంచి సోదరభావంతో మెలిగేవారని, గత సంవత్సరం జరిగిన చెడు అనుభవాల దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంవత్సరం చేసుకునే ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా జరుపుకోవాలని ఆయన అన్ని మతాల పెద్దలకి విజ్ఞప్తి చేశారు. తిరునాళ్లలో చాందినీ బండ్లు కట్టేవారు ప్రత్యేక జాగ్రత్తలు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని మతాల పెద్దలు, ఉత్సవాల నిర్వాహకులు, పోలీసు అధికారి సీఐ తులసిరామ్, ఎస్ఐ ఎస్కే హుస్సేన్ పాల్గొన్నారు.
విభిన్న జాతులు, విభిన్న మతాలు కలిసి ఉండేదంటే ఎక్కడ? భారతదేశం. ఏ గ్రంథం తీసుకున్నా, ఏ తీసుకున్నా పరమత సహనాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి ఒకరిని ఒకరిని గౌరవించుకోవాలని రాసినారు. అంతేనా? వేరే ఏమైనా రాసినారా? మనమంతా ఏమి మన పల్లెల్లో కూడా ఏమి కులం, మతం, జాతి ఏం లేకుండా ఏమి బాబాయ్ అనేటోళ్ళు, చిన్న అనేటోళ్ళు, మామ అనేటోళ్ళు, తమ్ముడు అనేటోళ్ళు, ఈ బాండింగ్తో పిలుచుకుంటూ ఒకరి ఒకరు గౌరవంగా పిలుచుకుంటూ ఒకరిలో ఊరుకోతూ వస్తుంటాం.
ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ సమావేశం కావడానికి చాలా కారణాలు ఉన్నాయి. గతంలో జరిగిన కొన్ని పరిస్థితులు తిరిగి పునరావృతం కాకూడదని వాటి పట్ల చాలా నిబద్ధతతో కూడుకున్న జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలని, ముందుకు వెళ్ళడానికి కార్యక్రమం నిర్వహించే ప్రదేశానికి పరిసరాల్లో ఉన్న గ్రామాలు, గ్రామ పెద్దలు, మత పెద్దలు.